హలో అండి, హ్యాపీ సండే, గుడ్ ఆఫ్టర్నూన్. టుడే అవర్ లంచ్ colour rice, తర్వాత egg fry, boiled egg fry with pepper powder, తర్వాత చికెన్ లివర్ ఫ్రై, ఇంకా రాగి ముద్ద, ఇంకా పెరుగు పచ్చడి. ఇవాళ వెన్న తీసాము, చూసారు కదా. ఇదంతా నెయ్యి కాచాలి. ఇంకా స్పెషల్ ఉంది, mutton curry, mutton keema balls curry, ఇంకా మ్యాంగోస్, మ్యాంగో కూడా ఉందన్నమాట. ఇదండి మా స్పెషల్స్ టుడే. మీరేం చేశారు చెప్పండి. మేము మా లంచ్ ఎంజాయ్ చేస్తున్నాం, మీరేం చేస్తున్నారు? Thank you for watching అండి. తప్పకుండా నా RRV by Madhuri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hello అండి, చూసారు కదా మా plating: chicken liver fry, colour rice, పెరుగు పచ్చడి, బాయిల్డ్ ఎగ్, ఇంకా మటన్ కీమా బాల్స్ కర్రీ కూడా ఉంది. ఇదండి మా టుడే లంచ్. మీరేమేం చేశారో చెప్పండి. Thank you అండి. Thank you for watching. Subscribe చేసుకోండి.